హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు జానపద కథ పేరు పిల్లిచేసిన మేలు. పౌరీ కొండల దిగువన ఉన్న ఒక చిన్న ఇంట్లో వృద్ధ దంపతులు నివసిస్తూ ఉండేవారు. వాళ్ళ ఏకైక సంతానం పేరు నేగి. నేగి అంత తెలివైనవాడు కాదు, మరీ అమాయకుడు. అమాయకత్వం కారణంగా అందరితోనూ మంచిగా నడుచుకునేవాడు. చిన్న చిన్న కళ్ళతో చాలా అందంగానూ ఆకర్షణీయంగానూ కనిపించేవాడు. వాళ్ళ ఇంటిని ఆనుకుని ఒక చిన్న సెలయేరు పారుతూ ఉండేది. నేగి తరచూ ఆ సెలయేటి ఒడ్డున ఒక బండపై కూర్చొని వేణువును ఊదుతూ ఉండేవాడు. చుట్టుపక్కల మేకలు మేస్తుండేవి. సెలయేటి నీళ్లలోని చేపలు సూర్యరశ్మి పడి మిలమిలా మెరిసేవి. నేగి జంతువుల పక్షుల జోలికి వెళ్ళేవాడు కాదు కనుక అవి కించిత్తు కూడా భయపడకుండా వాడి సమీపంలోకి వచ్చి ఆడుకునేవి. అయితే కొడుకు వాలకం చూసి వాడి తల్లిదండ్రులు దిగులు పడసాగారు. తాము రేపో మాపో చనిపోతే అమాయకుడైన వాడెలా బతకగలడు అన్న విచారము ఆ వృద్ధ దంపతులకు పట్టుకున్నది. ఒకనాడు వాడి తల్లి గూట్లో కోడి పెట్టిన గుడ్డును తీస్తూ, రేపు మన నేగి గతేం కాను, మనం పోయాక లోకం పోకడ తెలియని ఆ అమాయకుడి మంచి చెడ్డలు చూసుకునేవారెవరు అని అడిగింది భర్తను బాధగా. ఆ మాటలకి మేకల వద్ద పాలు పితుకుతున్న నేగి తండ్రి ఆమె కేసి తలెత్తి చూశాడు. కాని ఆమె ప్రశ్నకు సమాధానం చెప్పకుండా మౌనంగా ఊరుకున్నాడు. తీవ్రంగా ఆలోచిస్తున్న ఆయన చూపులు దూరంగా కనిపించే మంచు కప్పిన కొండల మీద పడ్డాయి. ఎక్కడో కూర్చొని నేగి వాయిస్తున్న వేణునాదము మందవాయువులతో కలిసి వచ్చి ఆయన చెవులను సోకింది. ఆనాటి రాత్రి నేగి తండ్రికి నిద్ర పట్టలేదు. పడక మీద పొర్లి పొర్లి పడుకున్నాడు. వేకువజామున లేచి కొడుకును తట్టి లేపుతూ, నేగి లేరా, నీకొక ముఖ్య విషయం చెప్పాలి అన్నాడు. నేగి కళ్ళు నులుముకుంటూ లేచి కూర్చున్నాడు. అప్పుడే తెల్లవారుతున్నది. కొండలు మెల్లమెల్లగా కనిపించసాగాయి. కోడి కూతలు, పక్షుల కిలకిలా రావాలు వినిపిస్తున్నాయి. నేగి తండ్రి వెంటనే మేకల కొట్టం దగ్గరికి వెళ్ళాడు. తండ్రి కొట్టం లోపలికి వెళ్ళి బలిసిన ఒక ఉన్ని మేకను, బూటియా అనే వేట కుక్కను పట్టుకొని వచ్చాడు. ఆ మేక నేగి తల్లికి ఇష్టమైన బుల్బుల్. దాని మెడకు చిన్న గంట వేలాడుతున్నది. నేగి తల్లి దానికి ఇష్టమైన మేతను కావలసినంత పెట్టడం వలన అది కండబట్టి బాగా బలిసి ఉంది. మీ అమ్మ ప్రాణపదంగా మేపుతున్న బుల్బుల్ని నీకు అప్పగిస్తున్నాను. దీనిని పట్టుకుని పోయి డబ్బు సంపాదించుకుని రావాలి అని చెప్పి తండ్రి కొంతసేపు ఆగి, అయితే ఒక విషయం గుర్తుంచుకో, ఈ మేకను అమ్మటం గాని దీన్ని చంపి మాంసం విక్రయించడం గాని చేయకూడదు. నువ్వు తిరిగి వచ్చేటప్పుడు డబ్బుతో రావాలి సుమా అన్నాడు. నేగి సరేనని తల ఊపి తల్లిదండ్రుల పాదాలకి నమస్కరించి మేకను పట్టుకుని బయలుదేరాడు.
చిన్న కొండనెక్కి కొంతసేపటికి లోయను దాటాడు. దారిలో ఆకులు అలములు మేస్తూ బుల్బుల్లు వాడి వెంట వెళుతుంటే బూటియా చుట్టుపక్కల కలిగి చూస్తూ మేకకు రక్షణగా ముందుకు నడవసాగింది. ఆకలికి దారిలో కనిపించిన పళ్లను కోసి తింటూ సెలయేళ్లలో దప్పిక తీర్చుకుంటూ నేగి ఆ రోజంతా నడిచాడు. సాయంకాలానికి బాగా అలసిపోవటంతో ఒక దేవదారు చెట్టు బోదుకు ఆనుకుని కూర్చున్నాడు. బుల్బుల్లు అతని పక్కనే కూర్చొని నెమరు వేయసాగింది. దానిని చూస్తూ నేగి మనసులో అనుకుంటున్నట్లు, నేను నిన్ను అమ్మకూడదు, మాంసం కోసం చంపకూడదు, అయితే డబ్బు మాత్రం సంపాదించాలి. అదెలా సాధ్యం? ఇలా చెప్పటంలో నాన్న ఉద్దేశమేమిటి అన్నాడు. బుల్బుల్లు తల వంచుకొని నెమరు వేయటంలో నిమగ్నమై ఉండటంతో దాని తల మీద ప్రేమతో తట్టి పచ్చిక మీద నడుం వాల్చాడు. వాడి కాళ్ల దగ్గర బూటియా కూర్చున్నది. ఆ రాత్రికి చెట్టు కింద అలాగే నిద్రపోయాడు. మరునాడు పక్షుల కిలకిలా రావాలతో నిద్రలేచాడు. కళ్ళు తెరవగానే చెట్టు కొమ్మ మీద బెదురు బెదురుగా చూస్తున్న ఒక పిల్లి కనిపించింది. దారి తప్పి అటు వచ్చిన ఆ పిల్లి బూటియాని చూసి హడలిపోయి దాని నుంచి తప్పించుకోవటానికి చెట్టుపైకి వెళ్ళిందన్నమాట. చెట్టు కొమ్మ మీద పిల్లి భయంతో గడగడలాడుతూ ఉంటే చెట్టు క్రింద బూటియా అమితోత్సాహంతో తోకనాడిస్తూ అటు ఇటు తిరుగుతున్నది. ఆ సమయంలో చెట్ల చాటు నుంచి ఏదో మాట్లాడుకుంటూ ఇద్దరు అమ్మాయిలు తమ కేసి రావటము నేగి గమనించి వాళ్ళ కేసి ఆశ్చర్యంగా చూశాడు. అక్కడ నేగిని చూసి వాళ్ళు ఆశ్చర్యపడ్డారు. చెట్టు కొమ్మల మీద ఉన్న పిల్లిని చూడగానే ఆ ఇద్దరిలో ఒక అమ్మాయి దానిని పట్టుకోవటానికి సంతోషంగా ముందుకు అడుగు వేసింది. నేగి చప్పున లేచి ఆమె మీదకు ఉరకబోయిన బూటియాని పట్టి యువతలికి లాగాడు. ఇంకొక యువతి అతన్ని సమీపించి, ఈ సమయంలో ఇక్కడ ఎవరైనా మనుషులు ఉంటారని మేము అనుకోలేదు, నువ్విక్కడ ఒంటరిగానే ఉన్నావా అని అడిగింది. ఒంటరిగా కాదు, నాతో నా మేక బుల్బుల్లు బూటియా ఉన్నాయి అన్నాడు నేగి. నీ పేరేమిటి అని అడిగింది ఆ యువతి. నేగి అన్నాడు వాడు. నేగి ఇద్దరు యువతులకేసి పరిశీలనగా చూశాడు. ఇద్దరూ అందంగా ఉన్నారు. చూడగానే పెద్దమ్మాయి వాడికి ఎంతో నచ్చింది. నా పేరు శ్యామ, ఆమె నా చెల్లెలు నీరజ అంటూ పక్కన ఉన్న యువతిని చూపించింది. ఆ తర్వాత నేగి వాళ్ల వెంట ఆ యువతుల ఇంటికి వెళ్ళాడు. ఒక పాత్రను తీసుకుని బుల్బుల్ నుంచి పాలు పితికాడు. ఆ తర్వాత ముగ్గురూ కూర్చొని రొట్టెలు తిని మేకపాలు తాగారు. కొంతసేపు అయ్యేసరికి నేగి ముఖంలో విచారం కనిపించడంతో శ్యామ ఏదో తీవ్రంగా ఆలోచిస్తూ విచారపడుతున్నట్లుంది, కారణం ఏమిటి నేగి అని అడిగింది. నేగి ఏదీ దాచకుండా తన తండ్రి విధించిన నియమంతో పాటు తను బయలుదేరి వచ్చిన కథనంతా ఏకరువు పెట్టాడు.
శ్యామ చాలా ఓర్పుగా అంతా వినది. నేగి చెప్పడం పూర్తి చేయగానే పకపక నవ్వుతూ, దీనికంత విచారమెందుకు? పరిష్కారం చాలా సులభం. మేక శరీరం మీద ఉన్నిని మాత్రం కత్తిరించి వర్తకులకు అమ్మావంటే డబ్బు వస్తుంది. ఉన్నితో వాళ్ళు బట్టలు తయారు చేసుకుంటారు అన్నది. నేగికి చిమ్మ చీకట్లో మెరుపు మెరిసినట్లయింది. వాడి మనసు ఆనందంతో ఉప్పొంగింది. తండ్రి నిబంధనను పాటించగలుగుతున్నందుకు వాడు పరమానందం చెందాడు. నేగి ఎగిరి గంతేసి, అద్భుతమైన ఆలోచన, నాకు స్ఫురించనే లేదు. చాలా కృతజ్ఞతలు శ్యామ, చాలా కృతజ్ఞతలు అంటూ బుల్బుల్తో అక్కడి నుంచి బయలుదేరాడు. ఆ రోజు సాయంకాలానికి పక్క గ్రామం చేరుకుని బుల్బుల్ శరీరం పైనుంచి ఉన్న ఉన్నిని కత్తిరించి గోతంలో వేసుకుని వ్యాపారుల దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఉన్ని మృదువుగాను చిక్కులు లేనిదిగాను చాలా నాణ్యమైనదిగాను ఉండటంతో మంచి ధర పలికింది. మరునాడే బుల్బుల్లు బూటియాలను వెంటబెట్టుకుని నేగి తన ఇంటిని సమీపించాడు. తల్లిదండ్రులు కనిపించగానే ఆప్యాయంతో వాళ్ళని కౌగిలించుకున్నాడు. ఆ తర్వాత బట్టలలో భద్రంగా దాచిన డబ్బును తీసి తండ్రికి ఇచ్చాడు. తమ బిడ్డ అంత త్వరలో డబ్బుతో తిరిగి వచ్చినందుకు ఆ తల్లిదండ్రులు పరమానందం చెందారు. నాయనా, పరిష్కారం నీకు నువ్వే ఆలోచించావా, లేక నీకెవరైనా సాయపడ్డారా అని అడిగాడు తండ్రి. నాన్న, శ్యామ అనే అమ్మాయి నాకు ఈ చక్కని సలహా ఇచ్చింది. వాళ్ళు కొండలకు అవతల ఉన్నారు అన్నాడు నేగి. తల్లిదండ్రులు సాలోచనగా ఒకరినొకరు చూసుకున్నారు. ఆ అమ్మాయి శ్యామ చాలా తెలివైందిలా కనిపిస్తోంది. ఆమె మన వాడికి తగ్గిన భార్య. మనం లేకపోయినా వాడి మంచి చెడులను ఆ అమ్మాయి చూసుకోగలదు అన్నది నేగి తల్లి భర్తతో. మరునాడే నేగి తండ్రి శ్యామ ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి నేగి శ్యామాల పెళ్లి ఏర్పాటు చేశాడు. పెళ్ళయ్యాక వాళ్ళెంతో అన్యోన్యంగా కలిసిమెలిసి ఉంటూ ఆనందంగా చిరకాలం జీవించారు. వాళ్ళు ముసలివాళ్ళయ్యాక కూడా ఒక పిల్లి, మేక, కుక్క కారణంగా తామెలా ఒకరినొకరు కలుసుకున్నది తమ మనుములకు తరచూ ఎంతో మురిపెంతో చెప్పుకునేవాళ్ళు. మరొక కథ. కథ పేరు ఏటికి ఎదురీత. హిమాలయ పర్వత పాదతలంలో ఉన్న హరిద్వారము అతి పురాతన కాలం నుంచి పవిత్ర క్షేత్రంగా ప్రసిద్ధి కాంచింది. అక్కడ ఆశ్రమాలు రకరకాల యోగ సాధనలు చేసే యోగులకు, గురువులకు నిలయాలుగా ఉండేవి. హరిద్వారానికి సమీప పట్టణంలో నివసించే ఒక ధనిక వర్తకుడు తరచూ అక్కడికి వచ్చి ఒక ఆశ్రమంలో ఉంటున్న ఒక వృద్ధజ్ఞానిని గురువుగా భావించి దర్శించుకుని వెళ్ళేవాడు. తాను చేసే వర్తకంలో నష్టం వచ్చినా, వ్యాపార భాగస్వాముల మధ్య మనస్పర్ధలు తలెత్తినా, భార్యాపిల్లలతో భేదాభిప్రాయాలు పొడసూపినా వర్తకుడు విరక్తితో హరిద్వారానికి చేరుకునేవాడు.
గురువు అతన్ని ఆప్యాయంగా ఆదరించేవాడు. వర్తకుడికి గురువు సమక్షంలో మానసిక ప్రశాంతత లభించేది. గురువు తన శిష్యులకు హితవచనాలు పలికే సమయంలో వర్తకుడు ఆయన పాదాల వద్ద కూర్చునేవాడు. గురువు చేసే హితబోధనలను ఆసక్తిగా ఆలకించేవాడు. అంత మాత్రాన గురువు మాటలోని అర్థాలని క్షుణ్ణంగా అర్థం చేసుకునేవాడా అంటే అదేం కాదు. అంతేకాదు, గురువు మాటల్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయినప్పటికీ అంతా అర్థమైనట్లు గురువు అభిప్రాయాలతో ఏకీభవించేవాడు కాదు. తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో గురువుతో వాదానికి దిగేవాడు. ఉదాహరణకి తరచూ జరిగే ఒక సంఘటననే చెప్పవచ్చు. తన భాగస్వాములతో వచ్చిన మనస్పర్ధను గురువుకు ఏకరువు పెట్టి ఆ కారణంగా మనశ్శాంతి కరువైందని చెప్పేవాడు. అందుకు గురువు, నాయనా, మనశ్శాంతి కావాలంటే మొదట నిన్ను నువ్వు దివ్యశక్తికి సమర్పించుకోవాలి. ప్రతి ఒక్క పనిని దివ్యశక్తికి సమర్పణాభావంతో చేయటం అలవాటు చేసుకోవాలి అనేవాడు. అయితే ఆ మాటలు వర్తకుడి బుర్రకు ఎక్కేవి కావు. వ్యాపారంలో భాగస్వాములు తనని మోసగించటంలోనూ, ఒక చోట నుంచి మరొక చోటికి సరుకులను చేరవేస్తున్నప్పుడు దొంగతనం జరగటంలోనూ దివ్యశక్తి ప్రమేయం ఏమిటో అతనికి ఓ పట్టాన అంతుబట్టేది కాదు. స్వామి, ఎవరైనా నన్ను మోసం చేసినప్పుడు న్యాయాధికారి వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేయాలి కదా. ఇలాంటి ప్రాపంచిక సమస్యలలో దివ్యశక్తి నాకు ఏ విధంగా సహాయపడగలదు అని అడిగేవాడు. గురువు మొదటి చెప్పిన సమాధానాన్నే మళ్ళీ మరింత విపులంగా విశదీకరించేవాడు. అలాంటి సమయాలలో న్యాయాధికారుల వద్దకు, రక్షక భటుల వద్దకు వెళ్ళాలి. మోసగాళ్లను శిక్షించాలి. దొంగిలించబడిన సరుకులను తిరిగి రాబట్టుకోవాలి. అయితే అవి మాత్రమే మనిషికి మనశ్శాంతిని ఇవ్వజాలవు. ఒక సమస్య పరిష్కారమైతే మరొక సమస్య పుట్టుకురావచ్చు. జీవితము సమస్యల పుట్ట. అందువల్ల నిజాయితీగా వ్యాపారాన్ని కొనసాగించటానికి అవసరమైన వాటినన్నింటినీ తప్పకుండా చేసి తీరాలి. అయితే మనిషి నిజంగానే మనశ్శాంతిని కోరుకుంటున్నట్లయితే అతడు తన్ను తాను దివ్యశక్తికి సమర్పించుకోవాలి. దేవుడి ముందు శరణాగతిని పొందాలి. అలా చేసినప్పుడు ఒకవేళ అనివార్య కారణాల వల్ల తన లక్ష్యాన్ని అందుకోలేకపోయినప్పటికీ పరిస్థితులను అనుసరించి తృప్తిగా జీవితం గడపగలడు. ఎందుకంటే తనకు ఏది మంచి ఏది కాదు అన్న సంగతి తనకన్నా బాగా ఎరిగిన సర్వశక్తి సమన్విత దైవశక్తికే తను సమర్పించుకున్నానన్న అంకితభావం అతనిలో ఉంటుంది గనక అక్కడ అశాంతికి స్థానం ఉండదు. ఒకనాటి సాయంకాలము ఈ విషయం గురించి వర్తకుడు గురువుతో చాలాసేపు మాట్లాడాడు. ఒక నిర్ణయానికి రాలేక వాగ్వాదానికి దిగాడు. అయినా గురువు ఓర్పును కోల్పోలేదు. ఒక విషయాన్ని ఎదుటివారు అర్థం చేసుకుని విశ్వసించేలాగా చెప్పలేకపోయినప్పుడు మౌనంగా ఊరుకోవటము ఆయన అలవాటు. అర్ధరాత్రి సమీపిస్తున్న సమయంలో గురువు అదే పని చేశాడు. అంతవరకు కూర్చునేలా చేసినందుకు వర్తకుడు గురువుకు క్షమాపణలు చెప్పుకుని వెళ్ళి పడుకున్నాడు.
ఇంకా తెల్లవారలేదు. సూర్యోదయానికి ఒక గంట సేపు ఉన్న సమయంలో గురువు వచ్చి వర్తకుణ్ణి హడావుడిగా తట్టి నిద్రలేపాడు. వర్తకుడు ఆశ్చర్యపోయాడు. అయినా మాట్లాడకుండా గురువు వెంట నడిచాడు. గడిచిన 2-3 రోజులుగా చుట్టుపక్కల కుంభవృష్టి కురిసింది. ఇప్పటికీ అప్పుడప్పుడు చిన్నగా చినుకులు పడుతూ ఉన్నాయి. వాతావరణం ప్రశాంతంగా ఉంది. గురువు వర్తకుణ్ణి ఇరు తీరాలని ఆనుకుని వరదలా ప్రవహిస్తున్న గంగా తీరానికి తీసుకుని వెళ్ళాడు. ఎత్తైన అలలతో నది భయం పుట్టించేలా ప్రవహిస్తోంది. గురువు ఏం చేయమన్నాడా అన్న ఉత్కంఠతతో వర్తకుడు ఆయన కేసి చూశాడు. గురువు అలా చూడు అంటూ చూపుడు వెలితో ప్రవాహంలో కొట్టుకుపోతున్న ఏనుగును చూపించాడు. ఆ తర్వాత ఇక్కడ చూడు అంటూ తీరానికి సమీపంలో ఒక చిన్న చేప ప్రవాహానికి ఎదురుగా అతి సునాయాసంగా ఈదుకుంటూ వెళ్ళటం చూపించాడు. వర్తకుడు రెండింటినీ చూసి ఏమిటి అన్నట్టు గురువు కేసి తలెత్తి చూశాడు. ఈ దృశ్యాలను చూసి నువ్వు అర్థం చేసుకున్నదేమిటి అని అడిగాడు గురువు. వర్తకుడు ఏమీ సమాధానం చెప్పలేదు. బ్రహ్మాండమైన ఆకారం గల బలమైన జంతువు ఏనుగు సైతము ప్రతికూల పరిస్థితుల తరంగాలను ఎదురీదలేక తన ఇష్టానికి విరుద్ధంగా ప్రవాహంలో కొట్టుకొని పోతున్నది. అయితే ఆకారంలో అతి చిన్నదైన ఈ అల్పప్రాణి చేప నదికి చెందిందే గనక దాని ఇష్టానుసారము ప్రవాహానికి ఎదురీదగలుగుతోంది. నిన్ను నువ్వు అనంతమైన దివ్యశక్తికి అర్పించుకున్నప్పుడు నువ్వు ఆ దివ్యశక్తిలో అంతర్భాగమైపోతావు. దివ్యశక్తి దుఃఖాతీతం, నిర్వికల్పం కనుక నీలోనూ ఎలాంటి బాధలు ఆందోళనలు కలగవు. రాత్రి నేను చెప్పిన సంగతి ఇప్పుడు అర్థమైంది కదా అన్నాడు గురువు వర్తకుడి వీపును ఆప్యాయంగా చరుస్తూ. అర్థమైంది స్వామి, మిడిమిడి జ్ఞానంతో వాదించిన నా మూర్ఖత్వాన్ని క్షమించండి అంటూ వర్తకుడు గురువుకు భక్తితో నమస్కరించాడు. మరొక కథ పేరు దండాల రాముడు. రచించిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. రాముడనేవాడికి జమీందారు దివాణంలో బంట్రోతు పని దొరికింది. అందుకు సాయపడిన చలమయ్య వాడితో, నువ్వు మంచివాడివే గాని మర్యాద తెలియదు నీకు. జమీందారు గారు కనపడగానే వెంటనే దండం పెడుతూ ఉండాలని మాత్రం మర్చిపోమాకు అంటూ ప్రత్యేకంగా చెప్పాడు. ఈ విషయము రాముడు బాగా గుర్తుంచుకున్నాడు. మొదటి రోజున జమీందారు కనపడగానే దండం పెట్టాడు. ఆయన ఎంతో సంతోషించాడు. ఆయన అక్కడున్న వారితో మాట్లాడుతూ రాముణ్ణి మళ్ళీ చూశాడు. రాముడు ఆయనకు మళ్ళీ దండం పెట్టాడు. జమీందారు వాడి వినయానికి సంతోషించి పిలిచి ఏదో పని చెప్పాడు. పని ముగించుకొని వచ్చి రాముడు జమీందారుకు మళ్ళీ దండం పెట్టి పని అయిపోయినట్లు చెప్పాడు. అలా వాడు జమీందారు కనబడినప్పుడల్లా దండం పెట్టడం అలవాటు చేసుకున్నాడు. జమీందారు వాడికి ప్రతిరోజు చాలాసార్లే కనపడేవాడు. అంతేకాదు, జమీందారు అటు పక్కకు తిరిగితే ఎవరితోనో మాట్లాడి మళ్ళీ రాముడి వైపుకు తిరగగానే వాడు వెంటనే ఆయనకు దండం పెట్టేవాడు.
జమీందారు వాడి వినయానికి మెచ్చి తనకు అంగరక్షకుడుగా నియమించాడు. అప్పటినుంచి వాడు జమీందారుని వెన్నంటే ఉండసాగాడు. మామూలుగా జమీందారు ముందు నడుస్తూ ఉంటే రాముడు వెనకాలే నడిచేవాడు. వాడితో ఏమైనా చెప్పాలని తల వెనక్కు తిప్పితే రాముడి వెంటనే ఆయనకు దండం పెట్టేసేవాడు. ఏదైనా ఆలోచిస్తున్నప్పుడు జమీందారుకు అటు ఇటు పచార్లు చేయటం అలవాటు. రాముడు అక్కడే నిలబడి ఆయన వెనక్కు తిరిగి తన వైపుకు వచ్చినప్పుడల్లా వాడు ఆయనకు దండం పెట్టేవాడు. ఒకసారి జమీందారుకి మెడ నొప్పి చేసింది. మెడకి వ్యాయామం కావాలని రోజూ కాసేపు ఆయన మెడను కుడి పక్కకు ఎడమ పక్కకు తిప్పుతూ ఉండాలని వైద్యుడు చెప్పాడు. అలాంటి సమయాల్లో రాముడు ఆయన కుడి పక్కనే ఉండి ఆయన తలను కుడి పక్కకు తిప్పినప్పుడల్లా దండం పెట్టేవాడు. రాముడి దండాల గురించి దివాణంలో అందరికీ తెలిసిపోయింది. కానీ ఎవరూ వాణ్ణి వేళాకోళం చేసేవారు కాదు. ఎందుకంటే వాడు దండాలు పెడుతున్నది సాక్షాత్తు జమీందారుకి. జమీందారు కూడా దండాలు వద్దని రాముడికి చెప్పలేదు. చూస్తూ చూస్తూ తనకు లభించే దండాలను తగ్గించుకోవటం ఏ ప్రభువుకు మాత్రం ఇష్టం ఉంటుంది? ఒకరోజు తెల్లవారుజామున జమీందారు ఊరుకు సమీపంలో ఉన్న పొలాలకేసి వెళుతున్నాడు. రాముడు ఆయనను అనుసరించి నడుస్తున్నాడు. అలా కొంత దూరం వెళ్ళాక ఉన్నట్టుండి దొంగ ఒకడు వెనక నుంచి వచ్చి రాముడి కాలు మీద తన్నాడు. రాముడు కిమ్మనకుండా క్రింద పడ్డాడు. అదే అదనుగా దొంగ ముందుకు వెళ్ళి జమీందారు మెడలోని గొలుసును గుంజుకున్నాడు. ఆయన ఉలిక్కపడి వెనక్కి చూస్తే క్రింద పడి ఉన్న రాముడు ఆయనకు దండం పెట్టాడు. రాముడు లేచే స్థితిలో లేడు. జమీందారు తానే దొంగ వెంట పడుతూ, ఒరే రాముడు, తొందరగా లేచి దొంగను పట్టుకో అని కేక పెట్టాడు. ఆ కేక వింటూనే రాముడు లేచి నిలబడ్డాడు. వాడు పరుగు పరుగున పోయి దొంగను పట్టుకునేందుకు రెండు చేతులు సాచాడు. అయితే దొంగ రాముణ్ణి తప్పుకుని పక్క నుంచి పరిగెత్తబోయాడు. రాముడు పక్కకు కదిలి వాణ్ణి ఆపేవాడే. కాని ఆ సమయంలో దొంగ కేసి వస్తున్న జమీందారు కనిపించాడు. అంతే, రాముడు అప్రయత్నంగా రెండు చేతులు జోడించి ఆయనకు దండం పెట్టాడు. అది అవకాశంగా తీసుకుని దొంగ శరవేగంతో పారిపోయాడు. జమీందారికి చాలా కోపం వచ్చింది. చేజేతులా దొంగను విడిచిపెట్టేశాడని రాముణ్ణి ఆయన బాగా మందలించాడు. అయితే రాముడు చేతులు జోడించి, అయ్యా, తమరు కనబడితే దండం పెట్టకుండా ఉండలేను. అందువలనే దొంగ తప్పించుకొని పారిపోయాడు. నేను దండం పెట్టడం తప్పైతే చెప్పండి, అలవాటు మానుకునేందుకు ప్రయత్నిస్తాను అన్నాడు. నీ దండం వలన 3 కాసుల బంగారపు గొలుసుపోయింది అన్నాడు జమీందారు కాస్త కోపంగా. వెంటనే రాముడు, ఆ దొంగ ముఖం నేను చూశాను. వాడు మనూరివాడే, పేరు తెలీదు. మళ్ళీ చూస్తే వాణ్ణి గుర్తుపట్టగలను. కాబట్టి తమరు చాటింపు వేయించండి. రాముడు దొంగను గుర్తుపట్టాడని మర్యాదగా గొలుసు ఇచ్చేస్తే తమరు ఈ విషయాన్ని అంతటితో వదిలిపెట్టేస్తారని, లేకుంటే ఊరందర్నీ సమావేశపరిచి అసలు దొంగను పట్టి కఠినంగా శిక్షిస్తానని ఊరి వాళ్లకు తెలియచేయండి అన్నాడు.
జమీందారు ఆ విధంగా చాటింపు వేయించాడు. మర్నాటికల్లా ఎలా వచ్చిందో ఆ గొలుసు జమీందారు పట్టె మంచం మీద పడి ఉన్నది. జమీందారు రాముడి సలహాని మెచ్చుకొని, నా గొలుసు నాకు దొరికింది గాని దొంగ ఎవడో వాడికి నా కొలువులో పనిచేసే వాళ్లతో పరిచయమై ఉండుంటుంది. నువ్వెలాగైనా అలా వాడిని గుర్తుపెట్టి నాకు తెలియచెయ్యి అన్నాడు. దానికి రాముడు ఒక్క క్షణం తటపటాయించి, అయ్యా, నిజానికి నేను దొంగ ముఖం సరిగ్గా చూడలేదు. నా దండం వలన తమరి గొలుసు పోయిందని బాధపడి తమరిక నన్ను దండం పెట్టనివ్వరేమోనన్న దిగులుతో మెదడుకు బాగా పదును పెట్టి ఆ ఉపాయం ఆలోచించాను. నేను దొంగను గుర్తుపట్టలేనని నాకు తెలుసు గాని దొంగకు తెలియదు కదా. పట్టుబడితే తమరు కఠినంగా శిక్షిస్తారని భయపడి వాడి గొలుసును తమకు చేరే ఏర్పాటు చేశాడు అన్నాడు. నీ చేతులకు దండాలే కాదు, నీ బుర్రలో ఉపాయాలు దండిగానే ఉన్నాయి. నువ్వు దొంగను సరిగ్గా చూడనప్పుడు విషయం నాకైనా చెప్పలేదేంటి అని అడిగాడు జమీందారు. అయ్యా, అసలే తమరు నా మీద కోపంగా ఉన్నారు. అప్పుడు దొంగ ముఖం చూడలేదని చెప్పడం మంచిది కాదు. అదీగాక నేను దొంగ ముఖం చూశానన్నాను కాబట్టే తమరు చాటింపు వేయించారు. లేకుంటే తమరు నా ఉపాయం మీద నమ్మకం ఉంచేవారు కాదు అన్నాడు రాముడు. జమీందారు వాడి తెలివిని సమయస్ఫూర్తిని మెచ్చుకొని, ఒరే, నాకిప్పుడెంతో సంతోషంగా ఉంది. నువ్వు వంటశాలకు వెళ్ళి ఈరోజు భోజనంలోకి 2 రకాల తీపి పదార్థాలు చేయమన్నానని నా మాటగా చెప్పు అన్నాడు. రాముడు వంటశాలకు వెళ్ళి ఆ విషయం చెబితే వంటవాడు సరేనని, ఇప్పటికే పూర్ణము బూరెలు చేశాను, రుచి చూసి ఎలాగున్నాయో చెప్పు అంటూ వాడికి ఒక బూరె ఇచ్చాడు. రాముడు అది తిని ఆశ్చర్యపోయాడు. అలాంటి రుచికరమైన బూరె అంతవరకు వాడెక్కడా తిని ఉండలేదు. ఇంకొకటి అడిగి తినాలనిపించినా మొహమాటం కొద్దీ ఊరుకున్నాడు. అయితే వాడి అదృష్టం కొద్దీ తన దగ్గరకు తిరిగి వచ్చిన వాణ్ణి కొద్ది క్షణాలకే మళ్లీ జమీందారు వంటశాలకు పంపాడు. వంటవాడు వాడికి ఇంకొక బూరె రుచి చూపించాడు. ఆ రోజు జమీందారుకేమైందో రాముణ్ణి ఆగకుండా వంటశాలకు పంపుతూనే ఉన్నాడు. వెళ్ళినప్పుడల్లా రాముడికి వంటవాడు ఒక బూరె రుచి చూపించసాగాడు. 10-12 బూరెలు తినేసరికి రాముడికి మొహం ఎత్తి ఇంక వద్దన్నాడు. వద్దనకూడదు, ఇది నాకు జమీందారు గారి ఆజ్ఞ అన్నాడు వంటవాడు. అస్తమాను బూరెలే తినలేకపోతున్నాను, పోనీ ఇంకేమైనా రుచి చూపించు అని రాముడు వంటవాణ్ణి వేడుకున్నాడు. ఏమో మరి, జమీందారు గారు నీకు బూరెలే రుచి చూపించమన్నారు, మరేమైనా వంటకం కావాలంటే పోయి ఆయన్నే అడుగు అన్నాడు వంటవాడు విసుగ్గా. రాముడు మరి బూరెలు తినలేక జమీందారు దగ్గరికి వెళ్ళి ఆ సంగతి చెప్పాడు. బూరెలు నీకు చాలా ఇష్టం కదా అన్నాడు జమీందారు. అయ్యా, ఇష్టమే గాని ఒకే రోజున అన్ని తింటే మొహం ఎత్తుతుంది కదా అన్నాడు రాముడు.
ఆ జవాబు విని జమీందారు చిరునవ్వు నవ్వి, ఒరే, నువ్వు నా మనసుకు ఆహ్లాదం కలిగించాలని దండాలు పెడుతున్నావు, అది నాకిష్టం. నేను నీ పొట్టకు ఆహ్లాదం కలిగించాలని బూరెలు పెట్టించాను, అవి నీకిష్టం. మనసుకైనా మనిషికైనా మితిమీరితే మొహమెత్తుతుంది, తెలుసుకున్నావు కదా అన్నాడు జమీందారు. అప్పటికి రాముడికి అసలు విషయం అర్థమైంది. ఆ రోజు నుంచి వాడు జమీందారుకు రోజుకు 1-2 సార్లే దండం పెడుతూ పరిమితిని పాటించసాగాడు. అయితే వాడికి దండాల రాముడు అన్న పేరు మాత్రము అలాగే ఉండిపోయింది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.